నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి కోసం మరీ ముఖ్యంగా ఈ ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి వారి కన్యా రాశి వారి కోసం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఇంతవరకు కూడా ఆగస్ట్ నెలలో జన్మించిన వారి కోసం చాలామంది చాలా రకాల వీడియో చేశారు. కానీ కన్యా రాశి వారి కోసం మనం వీడియో చేయడం అనేది మొట్టమొదటిసారిగా. అలాగే ఈ కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు కొంచెం కోపం ఎక్కువ. అలాగే ఏ పనిలో అయినా సరే వీళ్ళు శ్రద్ధ పెట్టారు అంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా ఆ పనిని వదిలిపెట్టరు. అలాగే జీవితంలో సక్సెస్ అనేది వీళ్ళకి చాలా త్వరగా వస్తుంది. అదే సక్సెస్‌ని వీళ్ళు నిలబెట్టుకోవడం అనేది మాత్రం చాలా కష్టతరం అవుతుంది ఉత్తర నక్షత్రం వారు. అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు ఏదనుకుంటే ఆ పని నాకు జరగాలి, ఒక మొండి వైఖరితో ఉండేటువంటి మనస్తత్వం. అది చిన్నప్పటి నుంచి కూడా గారాబం నుంచి వచ్చినటువంటి పరిస్థితులు అవ్వచ్చు. ఏదైనా సరే నాకు కావాలి అంటే కావాలి, ఒక మొండి పట్టు. అలాగే వీళ్ళు చదువు విషయంలో చూసుకుంటే చాలా అద్భుతంగా చదువుతారు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా, జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా అవన్నీ అధిగమించుకొని జీవితంలో ఒక సక్సెస్ఫుల్ మ్యాన్గా వాళ్ళు, సక్సెస్ఫుల్ ఉమెన్గా వాళ్ళు వాళ్ళ జీవితంలోని ఒకరు ఒక మాట అంటే చెయ్యి పెట్టి వాళ్ళని చూపించగలిగేటువంటి స్థాయికి కూడా వాళ్ళు ఎవ్వరు కూడా అనిపించుకోరు ఏ మాట కూడా. నువ్వు ఈ తప్పు చేసావు, లేదంటే నువ్వు ఈ తప్పు చేయబోతు, ఇలా ఎవ్వరి చేత ఒక మాట అనిపించుకోరు. అందరి దగ్గర కూడా ప్రశంసలు అందుకుంటారు. నలుగురిలో కూడా, సంఘంలో కూడా గౌరవ మర్యాదలు, దేనికి లోటు ఉండదు. అలాగే వస్త్రానికి కానీ, ఆహారానికి కానీ, అలాగే మన సకల సదుపాయాలకు కానీ దేనికి కూడా లోటు ఉండదు. జీవితం అనేది చాలా హ్యాపీగా జరుగుతుంటది హస్త నక్షత్రం వారు. కానీ వీళ్ళు కొన్ని చేతులారా చేసుకునేటువంటి కొన్ని పనులు వల్ల వీళ్ళు జీవితంలో చాలా డబ్బు నష్టపోతారు, ప్రేమను నష్టపోతారు. అలాగే ఎదుటివారి మాటలు విని వీళ్ళు చాలా రకాలుగా, అంటే వీళ్ళు పాపం వీళ్ళ మాటలు వీళ్ళు వినే కన్నా ఎదుటివారి ఎక్కువ తాలూకా మాటలు పాపం వీళ్ళు ఎక్కువగా గ్రహిస్తుంటారండి. దానివల్ల సమస్యలు కూడా చాలా ఎక్కువ అవుతుంటాయి. జీవితంలో అనుకోలేనటువంటి అనర్థాలు అనేవి కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా వస్తుంటాయి పాపం. అలాగే వ్యాపార రంగంలో అడుగుపెట్టారంటే వ్యాపారాన్ని అభివృద్ధి చేసే వరకు కూడా అసలు నిద్రపోరు, అంత అద్భుతమైనటువంటి వ్యాపారం. అలాగే అందం విషయంలో కూడా చాలా బ్యూటిఫుల్ పర్సన్స్ అంటారండి. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కూడా బ్యూటిఫుల్ కపుల్స్ అంటారు. అంటే ఒకరి కోసం ఒకరు జన్మించారు, ఒకరి కోసం ఒకరి జీవితంలోనే పుట్టారా అనిపిస్తుంటది. అలాగే ప్రేమ అనురాగాలు కానీ, పిల్లల మీద చూపించేటువంటి ప్రేమ కానీ, అమ్మ నాన్న బాగా చూసుకోవడం కానీ అన్నీ బాగా ఉంటాయి. కానీ మన స్వయకృతాలు ఏదైతే మన తప్పులు ఏదైతే ఉన్నాయో దానికి మన బాధ్యతలకు మనమే బాధ్యులు.
ఎవరో మనల్ని పాడు చేయరండి. మనకు మనమే పాడు చేసుకుంటాం మన జీవితాన్ని. ఎందుకంటే ఎదుటివారి మాటలు విని, మన మాటలు విని, లేదంటే మన బ మన పనేదో మనం చేసుకున్న అన్నిట్లో విజయం సాధిస్తాం. చెడు మాటలు, చెడు వారితో స్నేహం, అలాగే అవతల తాలూకా మాటలు నమ్మి మనం డబ్బును కానీ ఇన్వెస్ట్‌మెంట్ చేసినా, లేదంటే ఎదుటివారి మాటలు విని మనం ఏదైనా సరే ల్యాండ్ల మీద కొనడం కానీ, లేదంటే డబ్బును ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్ చేయడం కానీ, లేదంటే జూదం కానీ, లేదంటే మందు కానీ, ఇలా రకరకాలైనటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా పాపం వీళ్ళు నేర్చుకుంటారండి. ఎందుకంటే వీళ్ళు చెడిపోయేది కూడా పాపం స్నేహితుల వల్ల ఎక్కువగా చెడిపోతుంటారు. చెప్పుడు మాటలు వల్ల చెడిపోతుంటారు. వీరికి వీరికి ఆధ్యాత్మికత జీవితం చాలా చక్కగా ఉంటుంది. కానీ ఒక స్టేజ్‌లోని వీళ్ళు కొంచెం అదుపు తప్పుతారండి. దాని వలన చాలా ఇబ్బందులు, ఫ్యామిలీలో డిస్టర్బెన్సు, పిల్లలకి తల్లి తల్లిదండ్రులకి మధ్యన గ్యాప్ రావడం కానీ, ఎప్పుడు కూడా మనసంతా కూడా బాగోలేకపోవడం జరుగుతుంటది. కానీ మళ్ళీ వీరు ఇవన్నీ కూడా వదిలిపెట్టి జీవితంలోని మళ్ళీ ముందుకు వస్తారు. మళ్ళీ వీరి జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అంటే ఈ హస్త నక్షత్రం వాళ్ళు జీవితంలో చాలా త్వరగా వాళ్ళు సెటిల్ అయిపోతారండి. అలాగే డబ్బు ఎంత ఎక్కువగా చూస్తారో డబ్బుని అంత ఎక్కువగా కూడా మోసపోతారు. అలాగే వీళ్ళ చేతులు కూడా డబ్బు ఎక్కువగా నిలబడదండి హస్త నక్షత్రం వాళ్ళు. అలాగే చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వ్యాపార రంగంలో మాత్రం అమోఘంగా ఉంటారు. అలాగే ఉద్యోగ అవకాశాల్లో కూడా మంచి మంచి పొజిషన్‌లో ఉద్యోగులు కూడా ఒక డిపార్ట్మెంట్లు ఏ డిపార్ట్మెంట్లో చూసుకున్నా సరే మనకి చిత్త నక్షత్రం వాళ్ళు మంచి తెలివితేటలతోటి అందరితో కూడా సభాష్ అనిపించుకునేటట్టుగా ఉంటారు. కానీ మనలోనే మనకే గొడవలు పెట్టేటువంటి మనుషులతోటి వీళ్ళు ఎప్పుడూ కూడా పోరాడుతూనే ఉంటుంటారు. వీళ్ళకి శత్రువులు ఎక్కువ మంది అండి చిత్తా నక్షత్రం వాళ్ళకి. ఎప్పుడు కూడా వీళ్ళ మీద నరఘోష, ఏడుపు, జలసి అనేది పాపం కన్యరాశి వాళ్ళ మరీ ముఖ్యంగా చిత్తా నక్షత్రం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే పాపం వీరు ఏ పని మొదలు పెట్టినా సరే ఆ పని అనేది అవ్వకపోవడం, డిలే అవ్వడం, ఏదో రకంగా డిస్టర్బెన్స్ అనేది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. మరి మనకి ఈ ఆగస్ట్ నెల నుంచి చూసుకున్నట్లయితే ఈ ఆ నక్షత్రాలు ఇటు ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, ఇటు హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఇటు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి భావనతోటి పూజలు, పునస్కారాలు, గుళ్ళు, గోపురాలు అన్నీ చక్కగా తిరుగుతుంటారు. ఎప్పుడు కూడా మనసులోనే వాళ్ళ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉంటుంటారండి. అలాగే ఎవరైనా సరే ఒక రకంగా వాళ్ళు మనకి ఇబ్బంది పెడతారు, వాళ్ళు మనకి శత్రువులుగా ఉన్న వారిని దూరం చెయ్యండి. ఇది మరీ మరీ ముఖ్యం కన్యా రాశి వాళ్ళకి. ఎందుకంటే ఇది మన లైఫ్‌ని డిస్టర్బెన్స్ చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన జీవితాలతో ఆటలాడుకునేటువంటి మనుషుల్ని మీరు వెంటనే మీకు మీకు సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువ. వాళ్ళని వెంటనే దూరం పెట్టండి. జీవితంలో మీరు మంచి స్థాయికి ఎదిగే అవకాశాలున్నాయి. మరీ ముఖ్యంగా మనకు ఆగస్టు నెల నుంచి కూడా ఒక అద్భుతంగా అంటే ఆ భగవంతుడు కల్పించినటువంటి ఒక గొప్ప సంకల్పం ఏదైతే ఉందో, ఆ భగవంతుని యొక్క వరమనే చెప్పుకోవాలి. మనకి ఆగస్టు నెల నుంచి కూడా మనం ఇంకా అనుకోలేనటువంటి పనేది ఉండదు. ప్రతి పని కూడా సక్సెస్ సాధిస్తుంటాం. ఇటు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, పిల్లల విద్య పరంగా, ఉద్యోగ అవకాశాల పరంగా మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, మనకి చేతికి రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, అలాగే గొడవలున్నా, ఇబ్బందులున్నా, ఏమున్నా అవన్నీ తొలగిపోయి సెటిల్మెంట్లు అవ్వడం, మనకి రావాల్సిన ఆస్తులు, పంపకాలు ఇవన్నీ కూడా మనకి ఆగస్టు నెల నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి జీవితం అంతా కూడా. అందుకే మనకి ఈ ఆగస్టు నెలలో జన్మించినటువంటి కన్యా రాశి వాళ్ళ యొక్క యోగం అనేది మహాయోగంగా మారిపోతుంది ఈ ఆగస్టు నెల నుంచి అని చెప్పవచ్చు. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుని ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.